తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డులో ఈ యొక్క రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి దేశమంతా కూడా అద్భుతమైనటువంటి కనెక్టివిటీ, ట్రైన్ కనెక్టివిటీ మన ఈ ప్రాంతం నుంచి ఉన్నది కాబట్టి ఇక్కడ తయారు చేసేటువంటి అన్ని రకాలుగా ఉన్నటువంటి ఉత్పత్తులు చాలా వేగవంతంగా అన్ని రాష్ట్రాలకు పంపిణీ చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు రైలు మ్యా చాలా పెద్ద ఎత్తున దేశ ఆర్థిక వ్యవస్థకు పట్టుకొమ్మలుగా ఉన్నది. ముఖ్యంగా ఏదైతే ట్రైను ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్ ఉందో, రవాణా ట్రైన్లు ఏవైతున్నాయో అవే ఈరోజు ప్రముఖమైనటువంటి ఆదాయము రైల్వేకు. ఈరోజు మనం ప్యాసింజర్ వెళ్ళే ట్రైన్లు, అది ఎక్స్ప్రెస్ ట్రైన్లు కానీ ప్రజలు వెళ్ళేటువంటి ట్రైన్లు అయితే ఉంటాయో దాని మీద కేంద్ర ప్రభుత్వము ఫిఫ్టీ వన్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉంది. అనేక రోజులుగా మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ట్రైన్ ఛార్జీలు పెరగలేదు. అనేక కొత్త నెట్వర్క్ పెరుగుతూ ఉంది. తెలంగాణలో కొత్త కొత్త నూతన రైల్ నెట్వర్క్ కొత్తగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. డబల్ అయినటువంటి లైన్లను సింగిల్ ఉన్నటువంటి డబల్ చేయడము, డబుల్ ఉన్న ట్రిపుల్ చేయడము, ఆ రకంగా అన్ని రకాలుగా రైల్వే నెట్వర్క్ పెంచుతూ ఉన్నాం. ఏకకాలంలో నలభై రైల్వే స్టేషన్లు డెవలప్మెంట్ చేయడం అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడ కూడా చూడలేదు. కానీ ఈరోజు ఏకకాలంలో నలభై రైల్వే స్టేషన్లు తెలంగాణ మీద ఉన్నటువంటి మమకారంతో మోడీ గారి ప్రభుత్వము ఆ రైల్వే స్టేషన్లను డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి మూడు పెద్ద రైల్వే స్టేషన్లు ఏవైతున్నాయో టెర్మినల్స్, సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి, అదనంగా చర్లపల్లి న్యూ టెర్మినల్ కూడా మోడీ గారి ప్రభుత్వమే భూమి పూజ చేసి ప్రారంభించి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇదే కాకుండా కొమరవెల్లి మల్లన్న స్వామి సన్నిధిలో కూడా భక్తుల యొక్క కోరిక మేరకు ప్రధానమంత్రి గారు నూతన రైల్వే స్టేషన్ కూడా అక్కడ కూడా మంజూరు చేశారు. అది కూడా జనవరిలో ప్రారంభించుకోబోతున్నామని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అనేక మెదకు కావచ్చు, సిద్దిపేట కావచ్చు, అనేక ప్రాంతాలకు నూతన రైల్వే నెట్వర్క్ తీసుకుపోయి ఈరోజు ప్యాసింజర్ ట్రైన్లు కూడా నడుపుతూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఇక్కడ నిర్మాణమయ్యేటువంటి రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతున్నదో ఇది దేశ రైల్వే నెట్వర్క్ను మరింతగా అభివృద్ధి పరచడం కోసం ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.